బీఆర్ఎస్ నేను నేను ఎక్కడి నుంచి వచ్చింది? నేను ఏ పార్టీలో ఉండే ఆయన ఎందుకు వెళ్ళి వచ్చిండు? ఇవాళ ఆమె ఉండే మా సినిమా యాక్టర్ గారు విజయశాంతి గారు, వారు ఏ పార్టీలు ఉండే, వారు ఎక్కడి నుంచి వచ్చిండ్రు, నేను ఎక్కడి నుంచి వచ్చిన? ఇవన్నీ వాళ్లకు bc అనే మాట ఎత్తే అర్హత వాళ్ళకు లేదు. వాళ్ళది మొత్తం కుటుంబ పా పార్టీ గుర్తుపెట్టుకోండి. ఇంకెంతమంది మంత్రులున్నా, ఎంతమంది ఎమ్మెల్యేలు ఎంపీలున్నా ఉత్సవ విగ్రహాలు లెక్క ఉండాలని చెప్పి నేను అంటున్నాను, వాళ్ళే అంటున్నారు కదా. ఏమి ఇంకా విచారణ జరిగితే, కాళేశ్వరం మీద విచారణ జరిగితే ఇంజనీర్లు సైతం ఏమంటారు, ఫైనాన్స్ డిపార్ట్మెంట్ వాడు పోయి ఏమంటాడు, మాకేం తెలియదని అంతా kcr గారే దీన్ని రూపశిల్పి, kcr గారు నిర్ణయాలు తీసుకున్నాడు, కేసీఆర్ని అడుక్కోండి తప్ప మాకేం సంబంధం లేదంటే అర్థం చేసుకోండి. అందుకనే ఆ పార్టీ ప్రజాస్వామ్యబద్ధంగా ఉండి వాళ్ళకి ఎస్సీలకు, ఎస్టీలకు, బీసీలకు మంచి ప్రాధాన్యత ఇచ్చి ఉంటే ఈ పరిస్థితి వచ్చేది కాదు కదా. ఎంతమంది మంత్రులు, పద్దెనిమిది మందిలో స్పీకర్లు, చైర్మన్లు అంత ఇరవై ఒక్క మంది చీఫ్ విప్లు, మొత్తం దాంట్లో బీసీలకు ఆనాడు వాళ్ళు ఇచ్చిన మంత్రివర్గం ఎంత ఎంత తెలుసా అంటే నలుగురు, నలుగురే. దానికని నన్ను నిలగొట్టిండు, ముగ్గురే. తర్వాత ఏం నువ్వు నువ్వు ఉన్నప్పుడు అని ఇస్తే ఇవాళ అణగారిన వర్గాల కోసం ఆలోచించగలిగే ఏకైక పార్టీ బీజేపీ బీజేపీ పార్టీ గుర్తుపెట్టుకో. వాజ్పేయి గారు ప్రధానమంత్రి అయినరు. ఒక missile man in India Abdul Kalam చేసింది, ఒక మైనార్టీ బిడ్డను చేసింది. మోడీ గారు వచ్చిండు సంపూర్ణ మెజార్టీతోటి. ఎవరైనా ప్రజా రాష్ట్రపతి ఒక దళిత బిడ్డ అయిండు, రామ్నాథ్ కోవింద్. దేశం ఎప్పుడూ ఆలోచన చేయలే, ఒక ఆదివాసీ అడవి బిడ్డ ఈ దేశంలో రాష్ట్రపతి పదవి వస్తుందని చెప్పి నేను ఎక్స్పెక్ట్ చేసిందా? ఇచ్చింది. ఇలా రాష్ట్రాలలో మీరు చూడండి, కేంద్రంలో డెబ్బై డెబ్బై ఒక్క మంది మంత్రులు ఉంటే ఇరవై ఏడు ఇరవై ఎనిమిది మంది మంత్రులు ఓబీసీలకు ఇచ్చిన చరిత్ర భారతీయ జనతా పార్టీ. అందుకని ఇంకా ఎస్సీల గురించి మాట్లాడినా, ఎస్టీల గురించి మాట్లాడినా, బీసీల గురించి మాట్లాడినా బీఆర్ఎస్ పార్టీకి ఏది రాదు. ఇది ఉత్తమ మాటలనే భావన ఉంటుంది, గుర్తుపెట్టుకోండి. ఇంతెందుకు మందకృష్ణ మాదిగా ఉన్నాడు, నలభై ఏళ్ళు కొట్లాడిండు, ముప్పై ఏళ్ళుగా కొట్లాడిండు ఆయన ఒకటే ఆశయం కోసం. కానీ ముప్పై ఏళ్ళుగా ప్రజాక్షేత్రంలో ఒక ఆశయం కోసం కొట్లాడుతున్న సంస్థ ఏ పార్టీ ఆదరించలే. చివరికి ఇది మంచిది కాదు సమాజానికి అని చెప్పి మళ్ళీ మోడీ గారు ఇక్కడికి వచ్చి మళ్ళీ ఆదుకొని ఏబీసీల వర్గీకరణ చేసుకోవాలని చెప్పినటువంటి పార్టీ భారతీయ జనతా పార్టీ. అందుకని ఏ దేనికి లేదు వాళ్ళకు బీఆర్ఎస్ పార్టీకి ఈ వీళ్ళ పట్ల మాట్లాడే నైతిక హక్కు వాళ్ళకు లేదు.